ప్లీజ్ సమ్మె.
అది ఎక్కడ కూడా హాస్టల్ చెప్తున్నా ఆలకించరా. ఓహో, ఏయ్, ఒరే తోటి ఓడా తాప్ హరి ఓడా ఒరే తోటి ఓడా.
వైమంతు మానియు మడుగుల కింద భూములు మనవేరా తలారి వాడా.
మొత్తమైన మడుగుల కింద భూములు నావి.
నీవే.
యమధర్మరాజు కుట్టల కింద ఆస్తులు నావి.
ఆస్తులు నీవే.
రాములచ్చిన కుట్టల సాగల మనవు కదా. ఏమి?
శివాలయం దగ్గర గుడి కూడా నీదే కదా. మదనపల్లి శివాలయం మెటికల దగ్గర నువ్వే కదా.
అదే మదనపల్లి ఏమి? అదే మదనపల్లి, మదనపల్లి ఏమిరా? రాడు. నాది మదనపల్లి కాదు, ఓలుగొండపురి పట్టము.
ఇంటికి పోయి చూసుకునేంత వరకు ఎన్ని వచ్చినాయి తెలదా.
ఏందో?
అట్లా.
వాతులు.
పాతల్లో.
ఆ.
పిర్రమంది పిర్రమంది వచ్చిన అన్న.
ఏయ్! మాట మాటకి రక్ష పడి. ఏమి?
కొరికినాడా?
ఏమి రది?
గొంతంత గీకేస్తాను.
ఏయ్! మాట మాటకి మారబద్దని పీకాయ గురి రక్తం తాగేస్తాను.
నేను నెత్తరం వస్తాను నేను.
ఏమిరా తలారి?
ఏం తలారి పోప్ప?
బా, ఏయ్!
అయ్యో!
ఏమి ప్రాసము?
ఇంటికి పోతే గద్దలగంగమైందేమో అనుకుంటారు, ఊదిపోయింది చూడా. ఎట్లా లేపా?
నువ్వు సేద్యాల కాడికి పోయి 300 మంది కూలి వాళ్ళు, 15 మంది పాలు కాపులు, 20 మంది సేద్యగాళ్ళు, ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడాండ్లు సేద్యాలు గడిపోయినారు కదా.
ఉండారులే. ఊపా.
నువ్వు ఆ సేద్యాల కాడికి పోయి ఎవరు ఏమేమి సేద్యాలు తెస్తారు సకాలంగా చూసుకుని రాపోరా తలారి.
సరేలే సమ్మె.
తొందరగా బయలుదేరు.
ఏం రోసం రా స్వామి, ఇట్లా రెడ్డి నేను చూసే ఉండలా. మొన్న వానలు వస్తాను ఇంటికి ఊరికి పోయింటే ఇంటికాడ ఇంత బడాయి పడతాడు. యాడ చూసినా బోకి పెట్టినాడు. ఏమి అని చూసి పుట్టుకు పుట్టుకు పుట్టుకుని కారుతుంది కొంప అంతా. ఎనిమిది బోకులు పెట్టినాడు ఆడ. వీటికొచ్చి నేను రెడ్డి, ఆ మహానుభావుడు ఆయన లేనిది మేము ఎందుకురా? ఆ మహానుభావుడు ఉండబట్టి మా జీవితాలు ఇట్లున్నాయి. ఆ మహానుభావుడు కొత్త కోట్ల నాకు మెట్లు చేప కట్టుతున్నాడు. ఏం బా, మళ్ళీ వచ్చినావా?
ఏమి నా పైన గొప్ప గొప్పగా పడుతుంటే ఇంకా ఏమేం చేసినాము
అదే మా ఇంట్లో తూట్లు పడిపోయింది కదా, మా నాన్నకి అంత బోగులు పెట్టింటే నువ్వు వచ్చి ఇల్లు కట్టించలా?
కట్టిస్తే ఇంకా బాగా చెప్పుకోరా.
చెప్తాను అందరికీ.
ముందరి ప్రయోజకుడైతే బాగా చెప్పుకొని మాటలు.
నువ్వు ప్రయోజకుడైతే నాకు ఇంకా సంతోషం.
అది చెప్పు.
ఏముందని చెప్పేది పుట్టకోసిందా మహానుభావుడు కా ఆయన రే ఎత్తుకుంటే మహానుభావుని చెప్పనవసరంలే. నా కొడుకు ఇసిపెట్టాకాల ఆడ అలవాటు ఉందే, 40,000 బాగుటేసినాడు. వాని పెండ్లం పరకతా కొడతా అంటే వాని పెండ్లం కమ్మలు కుదవబెట్టేసినాడు. చిన్న రొంపులు కాదు. దూరుతాను
ఏమిరే ఏమో ఇసిపెట్టాకలాడితే 40,000 పోగొట్టుకున్నాడు. ఏమేమి రెస్పెక్ట్ మాట్లాడతాడు?
నీకేం నేను చెప్తా తాస్కారమా.
ఎవరికి?
ఇసిపెట్టాకలు కాదా, మిద్ది గట్టేకి 1000 లోళ్ళు ఇసుక దోలిచ్చినాడు అనిందే.
శభాష్ తలారి, నువ్వే నా బిడ్డ ఎట్లా వాడు అలాగే చెప్పుకో, గొప్ప గొప్పగా.
సరే సమ్మె.
చెప్పు.
నిజమే వద్దమ్మా, నా కొడుకు వాళ్ళ నాయనకి బాగా లేకుండా చూపించక పాపమా మన బావిలో పడి చచ్చిపోయినాడు పాపం. ఏ మనకేళ్ళమ్మా ఎవరెట్లా పోతాం కానీ. నా కొడుకు ఎంత చేతులు అయినాడు కా ఆటలు వచ్చినాయా? ఆహా ఓయ్ నాన్న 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 నీ మనసంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. అమ్మ కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ మనసు కష్టపెట్టలేదట. నేను భూమి మీద పడ్డ వేలప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టి వాని గుండె కట్టుకుంటావు, ముద్దు పెట్టి వాని గుండె కట్టుకుంటావు, బారసాల చేసి కాపురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆహా ఆహా అప్ప మాటలు ఆలకిస్తాడు తోటి తలారి తలారి వాడే. తోటి తలారి అవేళలోన వై రామలచ్చుల చెరువుల కాటికి తన నాడే తలారివాడు. ఆహా, ఆహా, ఇప్పుడే రామలక్ష్మణ చెరువు చెంతకు చేరవచ్చితిమి. రామలక్ష్మణ చెరువు చూడగా బాగా నిండు తుణుకులేస్తున్నవి, పక్క వారి సేద్యాలు చూడగా పట్టకెళ్తున్నవి. ఆహా, మరి ఇప్పుడే ఈ సేద్యాలు ఇలా ఎందుకు బందేర్లు పడినాయో అడిగి విచారించుదును గాక. ఆహా, నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా నీ మమతావేశపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్నా. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా. సరాగాల సుమరాణిని, సరస సంగీతాల సారంగిని, సరస సరాగాల సుమరాణిని, సరస సంగీతాల సారంగిని, మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక, మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక, మంగంపు నటనాల మాతంగిని, కైలాస శిఖరాగ్ర శైలు శిఖా నాట్య డోలూగేవే ఈ చింత నీకేల, నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా. ఆహా, అల్లదిగో ఆకుదోట్లో నిచ్చినేసుకొని తీగలల్లుతున్న వాడే కాబోలు ఆ యొక్క రాఘవులు రెడ్డి పెద్ద కుమారుడు గోవిందరెడ్డి. అతని చెంతకు వెళ్ళినా ఈ సేద్యముల సమాచారము తెలిసింది కదా. అయ్యా గోవిందరెడ్డి.